పూర్వం భరద్వాజుడని మహర్షి ఉండేవాడు. ఆయనకు ప్రాణస్నేహితుడు రైభ్యుడు. వారిరువురు సూర్యోదయానికి ముందుగానే లేచి కాలకృత్యాలు ముగించి, నదీ స్నానం చేసి, నిర్మల చిత్తంతో పరబ్రహ్మధ్యానం చేసుకుంటూ అడవిలో దొరికే ఫలాలతో జీవయాత్ర సాగించేవారు. అలా ఉండగా వారిలో భరద్వాజునికి యవక్రీతుడనే కుమారుడు కలిగాడు. రైభ్యునికి అర్వావసువు, పరావసువు అని ఇద్దరు కుమారులు పుట్టారు. వారు పెరిగి పెద్దవారయ్యారు. భరద్వాజుడు ఎప్పుడూ ధ్యానసమాధిలో ఉండి కుమారుని విద్యా విషయాలు పట్టించుకోలేదు. రైభ్యుడు తన కుమారులిద్దరినీ విద్వాంసులుగా తీర్చిదిద్దుకున్నాడు. వారుభయులు వివిధ ప్రాంతాలలో పర్యటించి తను విద్యతో అందరి ప్రశంసలు పొందుతున్నారు. ఇది చూసిన యవక్రీతునికి విచారం కలిగి వారివలె తానుకూడా విద్యావంతుడై విశేషఖ్యాతి సంపాదించాలనుకున్నాడు. అదే ఊహతో తపస్సు ప్రారంభించాడు. యవక్రీతుని తీవ్రనిష్టను గ్రహించి దేవేంద్రుడు వచ్చి, స్వామీ, విద్య అనేది గురుముఖతః అధ్యయనం చెయ్యకు తప్పదు. అప్పుడు కాని వేద వేదాంగ విజ్ఞానంతో మనస్సు పరిపక్వం కాదు. ఈ ప్రయత్నం మాని ఉత్తమ గురువును ఆశ్రయించు అన్నాడు. ఆ మాట యవక్రీతునికి నచ్చలేదు. తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఉచిత రీతిని వీనికి ఉపదేశించాలని ఇంద్రుడు ముసలి బ్రాహ్మణవేషంలో వచ్చి గుప్పిడితో ఇక తీసి నదిలో పోస్తున్నాడు. యవక్రీశుడు నదీ స్నానానికి వచ్చి ఏమిటి పని, ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. వృద్ధుడు నవ్వుతూ, ఈ నదికి అడ్డంగా గోడ కడుతున్నాను అన్నాడు. ఇంతటి నదికి గుప్పెడు గుప్పెడు ఇపకతో గోడకట్టటం జీవితంలో సాధ్యమా అన్నాడు. అప్పుడా వృద్ధుడు, నాయనా, గురుతు శూషలేకుండా వేదవిద్య అంతా నేర్చుకోవాలనుకోవడం కంటే నేను చేసేది అవివేకం కాదు అని జవాబిచ్చాడు. ఓహో సురపతి, మీరు ఎలా అయినా సరే నాకు వేదవిద్య అనుగ్రహించి విశేషఖ్యాతి కలిగించాలి అని ప్రార్థించాడు. ఎన్ని చెప్పినా ప్రయోజనం లేదని ఇంద్రుడు అనుగ్రహించాడు. యవక్రీతుడు సర్వవేదశాస్త్ర విద్యా విదుడయ్యాడు. మరుక్షణంలో తపోదీక్ష విడిచి తండ్రి దగ్గరకు వచ్చి జరిగిన విషయాలన్నీ వివరించాడు. అప్పుడు భరద్వాజుడు, నాయన, ఈ విధంగా విద్య సాధించడం వల్ల అది అహంకారం కలిగిస్తుంది. అహంకారం ఆత్మనాశన కారణం. నాయన, ఇంత చిన్న వయస్సులో తీవ్రతపస్సు చేసి వరాలు పొందడం మరింత అహంకార హేతువవుతుంది. అయినా ఒక మాట విను. నువ్వు ఎప్పుడూ రైభ్యుని ఆశ్రమ పరిసరాలకు వెళ్ళబోకు. ఆయన కుమారులతో వైరం తెచ్చుకోకు అన్నాడు. యవక్రీతుడు వివిధ ప్రదేశాలు పర్యటించాడు. అలా ఉండగా ఒకనాడు, అది వసంతమానం. అరణ్యమంతా పూలవాసనలతో, ప్రకృతి అంతా పరమరమణీయంగా, జిల్లాన కరంగా ఉంది. అటువంటి సమయంలో యవక్రీతుడు రైభ్యుని ఆశ్రమ ప్రాంతానికి వచ్చాడు. ఆశ్రమంలో ఆ మహర్షి కోడలు ఒంటరిగా కనిపించింది. యవక్రీతుని మనసు చేదిరింది. ఇంద్రియాలు వశం తప్పిపోగా ఆ ఇల్లాలిని బలాత్కరించి భోగించి వెళ్ళిపోయాడు. ఆశ్రమానికి వచ్చిన మహాముని ఆ కథవిని తీవ్రక్రోధంతో తన శిరస్సు నుండి రెండు జటలు తీసి హోమం చేసి ఒక సుందరాంగిని, ఒక రాక్షసుని సృష్టించాడు. వారిద్దరూ మహర్షి ఆదేశం ప్రకారం యవక్రీతుని సమీపించారు. ఆ సుందరీమణి తన తోరచూపుతో, చిరునవ్వుతో, లావణ్యదేహ ప్రదర్శనతో వక్రీతుని లొంగదీసి వాని చేతిలోని పవిత్ర జలపూర్ణమైన కమండలువు తీసుకు వెళ్ళిపోయింది.
అంతలో వానిశక్తి నశించగా ఆ రాక్షసుడు తన శూలంతో యవక్రీతుని తరిమి పొడవబోయాడు. సరిగా భరద్వాజుని ఆశ్రమద్వారం దగ్గరే వానిని సంహరించాడు. అదిచూచి భరద్వాజుడు, నాయన, అనాయాసంగా లభించిన విద్య ఇటువంటి అనర్థాలే తెస్తుందని చెప్పినా విన్నావు కావు అని గోలు గోలున విలపించి, ఆ తీవ్రవేదనలో రైభ్యుని శపించి, తాను కూడా అగ్నిగోదూకి ప్రాణత్యాగం చేశాడు. శాపగ్రస్తుడైన రైభ్యుడు ఆయన కుమారుని చేతులలోనే మరణించాడు. అప్పుడు అర్వావసువు సూర్యుని ఉపాసించి తన తండ్రిని, భరద్వాజ, యవక్రీతులను బ్రతికించాడు. పునరుజ్జీవితుడైన యవక్రీతుడు తన ఎదురుగా ఉన్న దేవతలను ఉద్దేశించి, నేను కూడా ఈ రైభ్యునివలెనే తపస్సు చేసి వేదవేత్త నయ్యాము కదా, అయినా ఈయన నాకంటే గొప్పవాడెలా అయ్యాడు అనగావారు, నాయన, ఆయన గురు శుశ్రూషల్లేశాలతో వేదవిద్యను సాధించాడు కనుక అంత శక్తిశాలి అయ్యాడు. అది లేకుండా నువ్వు సాధించావు. ఆ శక్తి నీకు రాదు. విద్య గురుముఖతః నేర్చుకోవాలి నాయనా అని వారు వెళ్లారు.